తీసుకోండి ఒకటే ఇంకా ఉన్నాయా ఆల్కహాల్ చేయడానికి ఆమె సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్ సార్ ఆల్రెడీ ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి ఓటకు ఉంది అట్లా ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసేది సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడం అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లే సార్ మా మీద ఎగ్గడుతుంది అంటే నైట్ టైం ఆల్కహాల్ ఆల్కోహాల్ మా మీద దగ్గర కూడా మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ దగ్గర సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్గా సార్ అసలు ఆమె మాకు కరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్

అందరం భయపడుతున్నాం సార్ నెక్స్ట్ ఏం జరుగుతుందని వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడు మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలేం సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము అందరం మేమందరం చేంజ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్ల ఎట్లుంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దా సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎలా ఉంటారు సార్ రాష్ట అమ్మాయిలు అసలేదు చాలా మంది அது மேடம் ஏன் பண அசை எதுக்கு எந்த மேடம் பரவிடா அந்த அசலும்